హలో అండి అందరికీ, ఈ వీడియోలో మనము ఎస్బీఐ నుంచి రిలీజ్ అయినటువంటి ఒక నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాము. డీటెయిల్స్ చూసే ముందు వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమంది కూడా యూజ్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ అయింది.
ఈ
ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రొబేషనరీ ఆఫీసర్స్ అంటే పీఓ పో ఎస్బీఐలో ఉన్నటువంటి పీఓ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. దీనికి అప్లై చేసుకోవడానికి మనకి డిసెంబర్ ట్వంటీ సెవెంత్ నుంచే స్టార్ట్ అయింది. డిసెంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి సిక్స్టీన్త్ జనవరి వరకు ఇచ్చారు. సిక్స్టీన్త్ జనవరి వరకు ఉన్న టైంని మనకి నైన్టీన్త్ జనవరి వరకు అయితే పొడిగించారు. ఎవరైనా ఇంకా అప్లై చేసుకోనట్లయితే వెంటనే అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తము ఆరు వందల పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. రెగ్యులర్ వేకెన్సీస్ కింద ఫైవ్ ఎయిటీ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బ్యాక్లాగ్ వచ్చేసి ఫోర్టీన్, ఇవన్నీ కలుపుకొని మొత్తం సిక్స్ హండ్రెడ్ వేకెన్సీస్ని అయితే భర్తీ చేస్తున్నారు.
ఇందాక
ఇందాక చెప్పుకున్నాం కదా, మనకి దీనికి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ట్వంటీ సెవెంత్ డిసెంబర్ నుంచి last year twenty seventh December నుంచి అయితే స్టార్ట్ అయింది. సిక్స్టీన్త్ జనవరి వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ టైంని మనకి ఇంకా టూ డేస్ అయితే పొడిగించారు. అంటే నైన్టీన్త్ జనవరి లోపల అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించి phase one online preliminary exam వచ్చేసి ఎయిట్ మరియు ఫిఫ్టీన్త్ మార్చిలో ఉంటుంది.
ఈ ఆ తర్వాత
తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఏప్రిల్ మీద మేలో కండక్ట్ చేస్తారని ఇక్కడ మెన్షన్ చేశారు.
సెలెక్ట్
సెలెక్ట్ అయిన వారికి ఇంటర్వ్యూ అనేది మే లేదా జూన్లో అయితే కండక్ట్ చేస్తారు.
ఈ పోస్ట్
పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ డీటెయిల్స్ చూసినట్లయితే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది.
ఓబీసీ
వాళ్ళకి వచ్చేసి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ మరియు ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. పీడబ్ల్యూడి వాళ్ళు కనుక అప్లై చేసుకుంటున్నట్లయితే ఈబీఎస్ వాళ్ళకి టెన్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి థర్టీన్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లికబుల్ అవుతుంది. జాబ్ చేస్తున్న వాళ్ళు అప్లై చేసుకుంటున్నట్లయితే వారికి కూడా ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లికబుల్ అవుతుంది.
ఆల్రెడీ
ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. దానికి ఈక్వలెంట్గా ఉండే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్లో మనకి ఫేజ్ వన్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. దీంట్లో మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్. టైం డ్యూరేషన్ వచ్చేసి మనకి వన్ అవర్ టైం అయితే ఉంటుంది.
అదే
అదేవిధంగా ఫేజ్ టూలో మనకి మెయిన్స్ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. ఇందులో మనకి టోటల్ వన్ సెవెంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మార్క్స్ వచ్చేసి టూ హండ్రెడ్ ఉంటాయి. టైం డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ టైం అయితే ఉంటుంది. ఇందులోనే డిస్క్రిప్టివ్ పేపర్ కూడా ఉంటుంది. దీనికి ఫిఫ్టీ మార్క్స్ అంటే టోటల్ మొత్తం టూ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుంది. దీనికి టైం వచ్చేసి థర్టీ మినిట్స్ అయితే టైం ఇస్తారు.
అదే
అదేవిధంగా ఫేజ్ త్రీలో మనకి గ్రూప్ డిస్కషన్, అదేవిధంగా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. గ్రూప్ డిస్కషన్లో మనకి ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి. ఇంటర్వ్యూకి వచ్చేసి థర్టీ మార్క్స్, టోటల్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు.
నెక్స్ట్ సెలెక్ట్
సెలెక్ట్ అయిన వారికి జాయినింగ్ ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుందనేసి కూడా ఇక్కడ మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు.
ఆ తర్వాత
తర్వాత ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ చూసినట్లయితే అన్రిజర్వ్డ్ మరియు ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళు కనుక అప్లై చేసుకుంటున్నట్లయితే వారికి ఎటువంటి అప్లికేషన్ ఫీ అనేది అయితే ఉండదు.
ఈ
పోస్టులకి ఇంకా కనుక ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళైతే ఇంకా టూ డేస్లో అప్లై చేసుకోవచ్చు. నైన్టీన్త్ జనవరి లోపల అయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
మనకి
ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయనేసి కూడా ఇక్కడ మనకి నోటిఫికేషన్లో క్లియర్గా లిస్ట్ అయితే మెన్షన్ చేశారు.
ఎవరైతే.
అయితే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారో లేదా ఈక్వలెంట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళైతే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.